అవగాహన రాహిత్యంగా అసలు ఈ దేశం ఏంది, యుద్ధం ఏంది, ఈ దేశంలో జరిగినటువంటి సంఘటనల విషయంలో అవగాహన రాహిత్యంగా మాట్లాడడాన్ని విమర్శించడం కోసం కాంగ్రెస్ పార్టీని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కావచ్చు, ఇందిరాగాంధీ గారి యొక్క గత చరిత్ర గురించి కావచ్చు, 6 గ్యారంటీల విషయంలో కావచ్చు, తప్పుడు మాటలు మాట్లాడేదాన్ని నిన్న మాట్లాడిన దాన్ని నేను పూర్తిగా ఖండిస్తా ఉన్నాను. ముఖ్యంగా మొన్న జరిగిన సంఘటనలకు సంబంధించి, యుద్ధంకి సంబంధించి మీడియా మిత్రులు అడిగిన దానికి ఆనాటి ఇందిరాగాంధీ గారి యొక్క ప్రధానమంత్రిగా చేసినటువంటి యుద్ధానికి సంబంధించినటువంటి పోలిక ఏదైతే ఉందో, ఒక కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి అవగాహన రహితంగా మాట్లాడు. ఆనాడు బంగ్లాదేశ్ విముక్తి కోసం మన భారతదేశంలో ఒకప్పుడు అంతర్భాగమైనటువంటి బంగ్లాదేశ్కి సంబంధించి పాకిస్తాన్ చేస్తున్నటువంటి దౌర్జన్యాల మీద, అరాచకాల మీద ఆనాడు వారికి విముక్తి కల్పించడం కోసం ఇందిరాగాంధీ గారు విరోచితంగా వాళ్ళ యొక్క స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం ఆనాడు అమెరికా అగ్రదేశం మరి జోక్యం చేసుకున్నప్పటికీ కూడా వారి ఇక్కడ కూడా యుద్ధాన్ని విరమించకుండా బంగ్లాదేశ్ విముక్తి కల్పించేంత వరకు ఇందిరాగాంధీ గారు ఆ రోజు పోరాటం చేశారు, యుద్ధం చేశారు. వీళ్ళకి ఎత్తేలే మధ్యలో. కాబట్టి ఆనాడు భారతదేశ ఈ భారతీయ జనతా పార్టీ యొక్క వ్యవస్థాపకులు వాజ్పేయి గారే మరో దుర్గామాతగా ఇందిరాగాంధీ గారిని సంబోధించినటువంటి పరిస్థితి. మరి ఇవన్నీ చరిత్ర తెలియదా, లేకపోతే తెలియక మాట్లాడతా, తెలుసుకొని మాట్లాడాలి? ఒక బాధ్యత పదవులు ఉన్నటువంటి వ్యక్తి. ఈ రాష్ట్రంలో తీన్ పత్త కేసీఆర్ కుటుంబం అయితే చార్ పత్త బీజేపీ. మీరు నలుగురు కలిసి ఈ రాష్ట్రాన్ని దివాలా తీసి ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అవినీతికి, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి తప్పులకు అన్నిటికీ కారణం ఆనాడు తీన్ పత్త బీజేపీ అయితే చార్ పత్త నాలుగో పత్త బీజేపీ. కాబట్టి చేసిందంతా చేసి కాంగ్రెస్ పార్టీని విమర్శించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. బండి సంజయ్ కుమార్ పగటి కలలు పనులు బంద్ చేసి బాధ్యతాయుతంగా ఈ కరీంనగర్ ప్రజలకు కానీ, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు ఏదో ఎంపీ ల్యాండ్స్ తోటి చేసి నిధులతోటి చేస్తున్నటువంటి అభివృద్ధి అభివృద్ధి కాదు, అవి ఎట్లయినా వచ్చేటియే. ఒక కేంద్ర మంత్రి హోదాలో ఉండి ఒక బాధ్యతాయుతంగా ఈ కరీంనగర్ నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు ఏదైనా ఒక మంచి ప్రాజెక్టు, ఏదైనా ఒక మంచి యువకులకు ఉపాధి కల్పించడానికో, లేకపోతే ప్రజలకు ఆర్థికంగా కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చడంలో కాన్సన్ట్రేట్ చేయాలి తప్ప నిరంతరం ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసి మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తాం.